tenali మండలం కంచర్లపాలెం గ్రామంలో చుక్కపల్లి శంకర్రావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్యం మరియు మెగా జనరల్ మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ మెగా మెడికల్ క్యాంపుని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. మండల గ్రామమైన కంచర్లపాలెం గ్రామంలో చుక్కపల్లి శంకర్రావు శత జయంతిని పురస్కరించుకుని చుక్కపల్లి రమేష్, సురేష్ వారి కుటుంబ సభ్యుల నేతృత్వంలో శంకర ఐ హాస్పిటల్ మరియు హెల్త్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత కంటి మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ మెగా మెడికల్ క్యాంపుని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. తొలుత గ్రామంలోని స్కూల్లో మొక్కలు నాటారు. తదనంతరం చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఆర్వో ప్లాంటుని మంత్రి మనోహర్ ప్రారంభించారు. తదుపరి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. గ్రామంలోని బాలికలకు ఇచ్చేందుకు చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన సైకిళ్లను మంత్రి చేతుల మీదుగా బాలికలకు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ చుక్కపల్లి కుటుంబం ఈ గ్రామానికి ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. చుక్కపల్లి శంకర్రావు శత జయంతి పురస్కరించుకుని గ్రామ ప్రజలకు ఉచిత వైద్య సేవల క్యాంపును నిర్వహించడం అభినందనీయమని, అలాగే శుద్ధి చేసిన తాగునీటిని అందించే విధంగా ఆర్వో ప్లాంట్ని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని ఆయన చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎవరూ ఊహించని విధంగా P4 పథకాన్ని తీసుకొచ్చి పేదరిక నిర్మూలన కోసం కృషి చేస్తున్నారని, దీనిలో భాగంగానే ప్రభుత్వం అనేక కార్యక్రమాలను ముందుకు తీసుకొస్తుందని చెప్పారు. చుక్కపల్లి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ చుక్కపల్లి శంకర్రావు శత జయంతి సందర్భంగా కంచర్లపాలెం గ్రామ ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించాలనే తలంపుతో శంకర కంటి వైద్యం అలాగే హెల్త్ హాస్పిటల్ వైద్యుల ద్వారా జనరల్ వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వటం జరిగిందని చెప్పారు. అంతేకాక గ్రామ ప్రజలకు శుద్ధి చేసిన వాటర్ ఇవ్వాలనే లక్ష్యంతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయటం జరిగిందని ఆయన తెలియజేశారు. అలాగే బాలికలకు సైకిల్ కొనివ్వటం జరిగిందని, ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా చేపడతామని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో చుక్కపల్లి కుటుంబ సభ్యులు ఆకాష్, అవినాష్ అలాగే ప్రమోద్, గ్రామంలోని యువత పాల్గొంది.
మా నాన్నగారు ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి తర్వాత గుంటూరు వెళ్ళి వ్యాపారం మొదలుపెట్టారు. వారి శత జయంతి ఉత్సవాలకి మీరందరూ ఇవాళ వచ్చినందుకు మీకు మా ధన్యవాదాలు. ఈరోజు నాన్నగారి పేరు మీద మేము I camp మరియు హెల్త్ క్యాంప్ పెడుతున్నాం కాబట్టి ప్రజలందరూ వాటిని సద్వినియోగం చేసుకొని అవసరమైన వారిని ఐ ఆపరేషన్స్కి ఉచితంగా వారు తీసుకువెళ్ళి చేయిస్తారు కాబట్టి దయచేసి సద్వినియోగం చేసుకోండి కోరుతున్నాం.
ఎంతో చరిత్ర కలిగిన మన కంచర్లపాలెం గ్రామంలో చుక్కపల్లి శంకర్రావు గారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం, అందులో భాగంగా కుటుంబ సభ్యులందరూ కూడా రమేష్ గారు, సురేష్ గారు వీళ్ళందరూ కుటుంబంలో ఒక బాధ్యతతోటి పెద్దలు ఆ రోజున ఏ విధంగా ఎంతో త్యాగాలు చేసి ప్రభుత్వం నుంచి కానీ సమాజంలో కానీ పూర్తి స్థాయిలో ఈ రోజున్న సదుపాయం లేకపోయినా కూడా అంతర్జాతీయ స్థాయికి ఎదగలిగారు. నిజంగా మనస్ఫూర్తిగా వాళ్ళని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఈ సందర్భంగా మనందరం అభినందించాలి. ఎందుకంటే మారుమూల గ్రామం అని అనుకుంటారు, కానీ ఇటువంటి గ్రామం నుంచి ఒక మంచి సందేశం, ఇటువంటి గ్రామం నుంచి ఒక పట్టుదల, ఇటువంటి గ్రామం నుంచి ఒక క్రమశిక్షణ ఉంటే ఏ విధంగా మనం ఆ స్థాయికి ఎదగలుగుతామో చుక్కపల్లి కుటుంబం మనకందరికీ చూపించారు. ఈరోజు వాళ్ళ బిడ్డలు కూడా ఆకాష్ కానివ్వండి, అవినాష్ కానివ్వండి, ఒక మంచి కార్యక్రమం చేయాలన్నప్పుడు ప్రతి ఒక్కరు దాంట్లో ఒక సహాయమే కాకుండా సమయం, దానికి సరైన ప్రణాళిక కూడా ఉండాలి. ఒక 3 నెలల క్రితం కొలిపర్లో శంకర్ నేత్రాలయ ద్వారా I camp నిర్వహిస్తున్నప్పుడు ఆ మండలంలో ఉన్న ప్రజలు దాదాపు 700 మంది ఆ రోజు వచ్చి చక్కటి అవకాశం ఏదైతే కల్పించారో దాన్ని సద్వినియోగం చేసుకోగలిగారు. ఈరోజు కూడా మనం చూసాం, మన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మన ఆడపిల్లలకి సైకిళ్ళు పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అక్కడ హెల్త్ క్యాంప్ ఒకటి ఏర్పాటు చేసి ఆరోగ్య సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరిని చెక్ చేయించుకోవడం, కంటి వైద్యం గురించి ఒక అద్భుతమైన మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా సమాజానికి మనం ఏదో విధంగా రుణం తీర్చుకోవాలి, మన గ్రామానికి మనం రుణం తీర్చుకోవాలి. కంచర్లపాలెం గ్రామానికి చుక్కపల్లి వారి కుటుంబం ఏ విధంగా నిలబడిందో అది కొనసాగించే విధంగా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాన్ని మనందరం కూడా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే జనరల్గా ప్రతి ఆదివారం ఎక్కడో చోట రిలాక్స్ అవుదామనో లేకపోతే ఏదో కార్యక్రమాలు చేసుకుందాం, కుటుంబంతో ఉందాం అనే భావన అందరికీ కలగచ్చు. కానీ ఇటువంటి మెడికల్ క్యాంప్స్ ద్వారా మనం మన తాతగారు, మన తండ్రి గారు ఏ విధంగా ఆలోచించి సమాజానికి, గ్రామానికి ఉపయోగపడతాం అనే భావన ఏదైతే ఉందో దాన్ని లోతుగా వాళ్ళలో పాతుకుపోయే విధంగా పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రోజుకి 60 క్యాంపులు పూర్తి చేశారు.
శత జయంతి సందర్భంగా మరో 40 చేసి 100 క్యాంపులు కూడా పూర్తి చేద్దామని ఇప్పుడే సురేష్ గారు చెప్పారు. నాకు నిజంగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ 100 క్యాంపుల ద్వారా మన ప్రజానీకానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ భావనని మన వంతు మనం కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. చాలామంది పెద్దలు మన ఊర్లో ఉన్నారు. గతంలో ఉన్న వాతావరణం ఈరోజు లేదు, కలుషితమైన వాతావరణం వచ్చేసింది. దగ్గరలో మీ అందరికీ తెలుసు ఆటోనగర్ కూడా ఉంది, పరిశ్రమలు వస్తున్నాయి. మనకి తాగునీటి విషయంలో ఎక్కడ కూడా మీరు పొరపాటు చేయకుండా ఒక మంచి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. కనీసం గంటకి 2000 లీటర్లు ఇచ్చే సామర్థ్యం కలిగిన ఒక ప్లాంట్ని వాళ్ళు ఉచితంగా మీ అందరికీ అందుబాటులో ఉంచడం అనేది గొప్ప విషయం. దయచేసి మీరందరూ దాన్ని ఉపయోగించుకోండి. ఎందుకంటే ఇందాక నేను కొంతమంది అడిగితే పూర్తి స్థాయి సమాచారం తెలియకపోవచ్చు కొంతమంది, కానీ మీకు ఎవరికి కూడా ఆరోగ్య సమస్యలు రాకుండా మీరు జాగ్రత్తగా ఆ ఆర్ఓ ప్లాంట్ ద్వారా మనకి అందించే నీరుని మీరు తాగునీటి కింద మీరు ఉపయోగించుకుంటే తప్పకుండా మనకి భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి.
అంకుల్ విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో కమిట్ చేశారు, నేను వచ్చేస్తున్నాను ఈ ప్రోగ్రామ్కి, నేనే ఉంటాను ఇక్కడ దగ్గరుండి అన్నీ చూసుకుంటానని చెప్పారు. సో ఆయనకి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలానే మీరు కూడా ఆ అంకుల్కి ధన్యవాదాలు చెప్పండి, ఎందుకంటే మొన్నే రోడ్డు కూడా ప్లాన్ చేశారు, శాంక్షన్ చేశారు మీ అందరి కోసం. సో వాటికి కూడా పూర్తి ధన్యవాదాలు సార్ మీకు. అండ్ అంకుల్ tenali మా నియోజకవర్గంలో I and Mithun will plan minimum 2 camps per month, ఓకేనా? సో 2 క్యాంప్స్ ప్లాన్ చేస్తాం. మళ్ళీ కంచరపాలెంలో మళ్ళీ ఇయర్ ఎండ్కి పెడతాం. అలానే కాకుండా వేరే నియోజకవర్గం మొత్తంలో కూడా పెట్టిస్తే బాధ్యత నాది, మిథుంది. అండ్ రాకేష్ గారికి, ఆకాష్ గారికి, ప్రమోద్ గారికి, కంచరపాలెం యూత్కి చాలా ధన్యవాదాలు. మంచి అరేంజ్మెంట్స్ చేశారు అందరి కోసం. And thank you.